హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా రైతు భరోసా అనే పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చింది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో రైతులకు పెట్టుబడి సహాయం అందచేసే రైతు భరోసా పథకానికి విధి విధానాలు ఖరారు అయినట్లు సమాచారం. గతంలో ఉన్న రైతు బంధు స్థానంలో ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు భరోసాను తీసుకువచ్చింది. రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయల పెట్టుబడి సహాయాన్ని రెండు విడతలుగా గత ప్రభుత్వం అందచేసింది. కాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో రైతు భరోసా పథకాన్ని తీసుకువచ్చి ఎకరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సహాయం అందచేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన పది మాసాలు గడుస్తున్నా కానీ రైతు భరోసా పథకాన్ని అమలు చేయలేదు. గత యాసంగి సీజన్లో పాత పద్ధతి ద్వారానే రైతు బంధు పథకం అమలు చేశారు. వానాకాలం సీజన్లో రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కానీ రైతు బంధు పథకంలో అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయని ప్రభుత్వం భావించింది. సాగుకు పనికిరాని కొండలు గుట్టలకు కూడా పెట్టుబడి సహాయం గత ప్రభుత్వం అందచేసినట్లుగా నిర్ధారించుకుంది. దాంతో రైతు భరోసా పథకం విధి విధానాలపై రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికలలో రైతులతో చర్చ నిర్వహించారు. రైతుల అభిప్రాయం మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి ఈ వానాకాలం సీజన్ ప్రారంభంలోనే రైతు భరోసా పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావించినప్పటికీ రైతు బంధు రుణమాఫీ వల్ల ఆలస్యమైంది. కాగా ఈ సీజన్ ఇప్పటికే సగం పూర్తయినందున రైతు భరోసా పథకాన్ని ప్రారంభించడానికి విధి విధానాలు ఖరారు చేసినట్లు సమాచారం. ఎకరానికి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సహాయాన్ని రెండు విడతలుగా అందచేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా పథకానికి ఏడు పాయింట్ ఇరవై ఎకరాలను కటాఫ్గా నిర్ణయించినట్లు సమాచారం. కేవలం సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా అందచేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. గత ప్రభుత్వం లాగా ప్రభుత్వ సొమ్ము దుబారాగా చేయకుండా సాగు చేసే భూములకు రైతు భరోసా అందచేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. చిన్న సన్నకారు రైతులను ఆదుకునేందుకు గాను ఏడు పాయింట్ ఇరవై ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు భరోసా అందచేయాలని నిర్ణయించారు.
రైతు రుణమాఫీ అయిన తర్వాతనే రైతు భరోసా అందచేస్తామన్నారు. దసరా పండగలోపు రుణమాఫీ కాని రైతులకు ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయించింది. కాగా దసరా వెళ్ళిన తర్వాత వెంటనే రైతు భరోసా నిధులు కూడా రైతులకు వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. మరి ఈ రైతు భరోసా అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.